సుబ్బడికి సుట్టాల రంది, రాముడికి తామర రంది అన్నట్టు విశాఖ వెస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యే గణబాబుకు డబ్బు రంది ఏ స్థాయిలో ఉందో పశ్చిమాన ప్రతి గడపకు తెలుసు. నాలుగు దిక్కులా విస్తరించిన అవినీతి సామ్రాజ్యాన్ని ఆ నలుగురితో నడిపించిన గణబాబు అక్రమాల గుట్టు బట్టబయలైంది. అవినీతి కంచుకోటకు రక్షణ కవచంలా నిలిచిన ఆ నలుగురు చేసిన దందాలు, కలెక్షన్స్ ఈ ఐదేళ్ల పచ్చ సాగాయి. రాజకీయ చతురతే కలిగిన గణబాబుకు ప్రత్యర్థి కూడా అంత తక్కువేమీ కాకుండా దూసుకుపోతున్నారు. కానీ గణబాబు గత చరిత్రను చూసిన వారు ఈ ఐదేళ్లలో గణబాబు స్థానిక ప్రజలకు చేసిందేమీ లేకపోవడంతో ఈసారి గెలుపు కాస్త కష్టమేనని కూడా చెప్తున్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో గౌరీయులతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా పారిశ్రామిక ప్రాంతం కూడా కలిగి ఉంది. ఈ నేపథ్యంలో స్థానికులకు 75% ఉద్యోగాలు ఇప్పించడంతో పాటు ప్రజాప్రతినిధిగా అనేకం చేయాల్సి ఉంది. కానీ గణబాబు తన స్వార్థం తప్పితే ఇవేమీ చూడలేదనే విమర్శల్ని మూటగట్టుకుంటున్నారు. ఆయన నివాసం వద్దే ఉన్న స్థలాన్ని ఓ కమర్షియల్ సంస్థకు అద్దెకు ఇవ్వడం, ప్రభుత్వ సంస్థల్లో సినీ థియేటర్ నిర్మించడం వంటి వల్ల ఆయన బయట పడలేకపోతున్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేయడంతో 10 ఏళ్ల కాలంలో గణబాబు భారీగానే మూటగట్టుకున్నారనే విమర్శలకు ఆయన నుంచి సమాధానం లేకపోవడంతో ఈ ఆరోపణలు నిజమేనంటున్నారు.